ఛీ అని తిట్టుకున్నాడు తన్ని తాను, ఇంతకాలం ఎంత పాప పని చేశానని. ఆ పశ్చాత్తాపం పనికొచ్చింది ఇక్కడ. ఆ పశ్చాత్తాపంతో తిరుగుతూ తిరుగుతూ ఒకటే అనుకున్నాడు, ఇంత పాప పనులతో పెంచుకున్న ఈ శరీరం ఇంక ఉండడానికి వీల్లేదు, ఇది నేను త్యజింపజేస్తాను అనుకుంటూ అక్కడ అరుణాచలేశ్వర మందిరానికి వెళ్ళి అరుణగిరి దగ్గర ఉన్న అరుణాచలేశ్వర మందిరంలో ఒకానొక గోపురం మీద ఎక్కి తన శరీరాన్ని త్యజింపజేసుకుంటాను దుముకుతూ ఒకటే మాట్లాడినాడు, మురుగా అని పడ్డాడండి. ఇక్కడ అక్కడ అదృష్టం పనిచేసింది, భగవన్నామ స్ఫురణ కలిగింది. ఇక్కడ మురుగా అని పడిపోతూ ఉంటే పట్టుకున్నాడు సుబ్రహ్మణ్య స్వామి. అక్కడ రెండు చేతులు అలా పట్టుకుని నిలబెట్టి కళ్ళ నీళ్లతో చూస్తున్నాడు ఆయన, ఎంత అదృష్టవంతుడివయ్యా. ఆ నాలికపై తాను స్వయంగా షడక్షరీ మంత్రాన్ని రాసి దీవించి అంతర్ధానమైపోయింది స్వామి ఇక్కడ. అంతే, సర్వపాపములు పోయి శుద్ధుడైపోయాడు ఆయన, మహానుభావుడైపోయాడు, గొప్ప యోగి అయిపోయాడు. అప్పటి నుంచి ఆయన అరుణగిరినాథుడు అని పేరు. ఆయన కందర్ అనుభూతి అనే గ్రంథాన్ని రచించాడు. తిరుప్పుగళ్ అని మరొక అత్యద్భుతమైన గ్రంథాన్ని రచించాడు. నేటికి తమిళనాడులో ఇది పారాయణ చేస్తారు సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో. ఆయన ఏ గోపురం నుంచి దుమికాడో అది ఇప్పటికీ ఉన్నదండి ఇక్కడ. అంత దివ్యమైనటువంటి మహాయోగి కాగలిగాడు. ఎలాంటి పాపాలతో యవ్వనం వరకు ఉన్నాడో అన్ని పాపాలు తీసేశాడో లేదా స్వామి? ఇప్పుడు చెప్పండి, ఘోరాఘౌఘ వినాశనాయ నమః ఒప్పుకుంటారా లేదా? ఏదో నామం ఉంది కనుక పాపనాశకాయ నమః అని వేసేయడం కాదు. ఈ నామం తలుచుకున్నప్పుడు కథ గుర్తుకు రాగానే నన్ను కూడా స్వామి అనుగ్రహిస్తాడని ధైర్యం రావాలి. ఆ స్వామి అనుగ్రహంతో పాపం చెయ్యకుండా ఉండే ప్రయత్నం చేయాలి. అప్పటి నుంచి అతని జీవితంలో పాపం లేదండి. ఆయన జీవితం పవిత్రం. ఆయన అడుగు వేసిన చోటు క్షేత్రం, ఆయన ముట్టిన నీరు తీర్థం, ఆయన మాట మంత్రమై అనేక కోట్ల మందిని తరింపజేసింది, తరింపజేస్తూనే ఉన్నది. అంతేకాదు, ఒక సుబ్రహ్మణ్య క్షేత్రంలో ఒక చర్చ చేస్తూ ఈయన సిద్ధి పొందిన రోజు ఏది అని అనుకుంటున్నట్టు అరుణగిరినాథుడు అంత గొప్ప యోగి, ఆయన చరిత్ర అంత గొప్పది. ఆయన రచించిన కందరనుభూతి, తిరుప్పుగలిగి వ్యాఖ్యానాలు కూడా తమిళనాడులో చేస్తారండి, మంత్ర సమానంగా ఉంటుంది. అందుకే ఒక గొప్ప సంస్కృతిగా తమిళులు భావించడానికి కారణం ఉంది, వాళ్ళకి అంత వాంగ్మయం ఉన్నది. నయనార్లు, అదేవిధంగా ఆళ్వారులు వీళ్ళు ఇచ్చిన వాంగ్మయం సామాన్యం కాదు. అలాగే తిరుమూలనాథర్ అనే మహాయోగి తిరుమంత్రం అనే గ్రంథం రచించాడు. అవి అనేక భాషల్లో అనువాదమైంది. ఎంత అద్భుతమైన భావాలు కనబడతాయండి, సామాన్యం కాదు. మొత్తానికి భారతదేశం ఆసేతు సీతాచలం ఒకే ధర్మం, ఒకే జ్ఞానం, ఒకే సనాతన ధర్మం, అన్ని రకరకాల భాషల్లో కనబడుతుంది. విశేషించి ఈ తిరుప్పుగళ్ళు, కందరనుభూతి ఇంకా చాలా రచించాడు ఆయన గ్రంథములు. ఈ మహానుభావుడి యొక్క స్థితి ఆ రోజుల్లో అక్కడున్న చోళరాజు ఆయన ఆశ్రయించి ఆయన ద్వారా ఉపదేశం పొంది ధన్యుడయ్యాడండి. ఉపదేశం అంటే ఆయన మాటలు, ఉపదేశాలు. ఇక్కడ మీరు గమనించవలసినది, అనేక మంది శివభక్తులు, విష్ణు భక్తులు, సుబ్రహ్మణ్య భక్తులు కూడా అగ్రవర్ణాలకు చెందిన వారు, ఇంకా అన్ని వర్ణాల వారు ఉన్నారు స్వామికి. ఇది సనాతన ధర్మం. అందుకోసం ఏవో వర్ణ వైషమ్యాలున్నాయని సనాతన ధర్మం నిర్మూలిద్దామంటే వాడు మూర్ఖుడని అర్థం. ప్రతి వర్ణంలో యోగులు ఉన్నటువంటి ధర్మం సనాతన ధర్మం.
ఇది కేవలం సనాతన ధర్మం ప్రభావం ప్రపంచమంతా గట్టిగా ఉంది కనుక సనాతన ధర్మం దాటికి మా అల్పమతాలు పోతాయేమోననే భయంతో దేశ విదేశ శక్తులు చేస్తున్న కుట్ర సనాతన ధర్మాన్ని నిర్మూలించడానికి చెప్పుకోండి. ఇక్కడిక్కడ డిస్క్రిమినేషన్ ఉందండి. ఇతర ధర్మాల కంటే, ఇతర మతాల కంటే అందరిలో పరమాత్మ ఉన్నాడని చెప్పే సనాతన ధర్మం ఒక్కటే వైషమ్యరహితమైన మతం. తెలుసుకోండి. ఇక్కడ ఆ మహానుభావుడి దగ్గర చోళరాజు వచ్చి పాదాక్రాంతులయ్యాడు. ఎప్పుడు? శతాబ్దాల క్రితం. శతాబ్దాల క్రితమే జ్ఞానానికి భక్తికి నమస్కరించేది మన సంస్కృతి, వర్ణానికి కాదు. మొత్తానికి ఈ మహానుభావుడితో నీకు సుబ్రహ్మణ్యుడు సాక్షాత్కరించాడు, ఆయన నువ్వు పాడితే వింటాడు, నాకు ఒక్కసారి దర్శనం ఇప్పించవా అన్నాడు. నేను ఇప్పించేది ఏమిటయ్యా, ఆయన ఇవ్వాలి కదంటే నువ్వు అడుగు ఆయన్ని అన్నాడు. ఎందుకంటే పాడుతుంటాడు, కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి ఆనందం, పక్కన వాడికి తెలియట్లేదు ఆయన ఏం చూసి అనుభవిస్తున్నాడు. ఒకసారి అరుణగిరిలో ఆ ప్రాంగణంలో ఈ చోళరాజు అడుగుతున్నాడు కదా అని తాను స్వామిని ఇతని దర్శనం ఇయ్యవా అన్నాడు. ఇస్తే తట్టుకోగలడా అన్నట్టు సుబ్రహ్మణ్య స్వామి. ఇదేమిటి స్వామి ఎందుకులే అడుగుంటే చూడు అన్నాడు. ఒక్కసారి మహాతేజపుంజంగా కనబడగానే చోళరాజు కళ్ళు పోయాయి అన్నాడు. అది ఎలా వచ్చారంటే ఆయన చేసిన సుబ్రహ్మణ్య కీర్తనకి సంతోషించి స్తంభం ఛేదించుకుని వచ్చాడు సుబ్రహ్మణ్య స్వామి. స్తంభం ఛేదించుకొచ్చాడు. అందుకే నృసింహావతారం భజేహం కుమారం గుర్తుకొస్తున్నదా? అర్థం గుర్తు చేశాడు ఒకసారి. ఇప్పటికి స్తంభం ఛేదించుకు వచ్చినటువంటి స్వామి మందిరం ఉంది అక్కడ. స్తంభం ఛేదించుకు రాగానే మహాతేజస్సుతో ఎదురుగా చూడలేక కళ్ళిపోయాయి చోళరాజుకి. ఇదేమిటి స్వామి కనబడమంటే ఇలా చేసావు, అసలు ఏది కనబడకుండా చేసావు అంటే ఏది కనబడకపోతే నేను కనబడతాను అన్నాడు ఆయన. ఇది తెలుసుకోవాల్సిందండి ఇక్కడ. ఇంకా ప్రపంచక విషయాలు వేటి దృష్టి లేకపోతేనే ఆయన కనబడతాడు. ఏం చేస్తాం, నీ వేదాంతం చాలు కానీ అనుగ్రహించవయ్యా అన్నాడు ఇక్కడ. అప్పుడు సరే అన్నాడు. దీన్ని బట్టి ఒకటి తెలిసిందా, అసలు రూపం కనబడితే తట్టుకోలేం మనం. ఆయన మనకు తగ్గట్టుగా ఒదిగి వస్తాడు. అసలు కనబడతాడండి? అది కనబడితే అంటే కనబడితే తట్టుకోగలవా? అసలు మామూలుగా నీకు తగినట్టు ఆయన మలచి రావాలన్నా దానికో దృష్టి కావాలి. ఇతని సాధనతో చూడగలిగే స్వరూపాన్ని అతను ఎలా తెలుసుకోగలడు? మరి అంతకుముందు కనబడ్డాడంటే ఎంత పశ్చాత్తాపడ్డాడండి, ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడిపోయాడే. అప్పుడు స్వామి అనుగ్రహించాడు అలాంటి వాడిని. ఇప్పుడు ఆయన అనుగ్రహించవయ్యా అంటే నువ్వు చెప్పావు కనుక అనుగ్రహిస్తానని మళ్ళీ అతనికి నేత్ర దృష్టి ఇచ్చి కనపడ్డాడు. అంటే అంధత్వవా హరాయ నమః నేను చెప్పుకున్నాం కదా, అంధత్వాన్ని పోగొడతాడు, గుడ్డితనాన్ని పోగొట్టేవాడు. కనుక కన్నులు తీసినవాడైనా కన్నులు ఇచ్చినవాడైనా స్వరూపాన్ని ఇచ్చి చోళరాజును అనుగ్రహించాడు. వీటికి సంకేతంగా నేటికీ ఆలయంలో కనబడుతున్నాయంటే వాడి శాసనాలు, వాడి చరిత్ర, తిరుప్పుగళ గీతాలు సాక్ష్యంగా ఉన్నాయండి సుబ్రహ్మణ్య అనుగ్రహానికి. అందుకే అయ్యో నేను పాతకుండేనే అడవక్కర్లే, అయ్యో పాపాలు చేసే నేను ఒక్కసారి బాధపడి ఇకపై చేయనని నిర్ణయించుకుని ఈశ్వరుని ఆశ్రయించండి. ఇక్కడ మూడు మాటలు చెప్పాం. చేసినందుకు బాధపడాలి, ఇకపై చెయ్యనని నిశ్చయించుకోవాలి, ఆయన ఆశ్రయించాలి. ఈ మూడు చేస్తే ఆయన చేసిన వాటిని తొలగించి తప్పకుండా ముక్తినిస్తాడు. అందుకని పాపి ఇంకా తరించడు అని వారు అనరు. అందుకే నేను పాపిని, పాపులను కాపాడును, ఇలాంటి భావాలు ఎప్పుడో చెప్పేసాం మన సంస్కృతం దగ్గర. పై స్థాయి మాట్లాడాలంటే ఇక్కడ ఉంది సబ్జెక్టు. అందుకే ఘోరాఘౌఘ వినాశనాయ నమః, ఇది స్వామి యొక్క కారుణ్యాన్ని చెప్పి గొప్ప నామం. ఘనానందాయ నమః, గొప్ప మాట అండి. స్వామి ఆనందం ఘనానందం. ఘనం అంటే డెన్సిఫైడ్, సాంద్రీభూతమైనది, పల్చదనం లేదు, డైల్యూటెడ్ ఆనందం కాదు ఇక్కడ. ఘనానందం అంటే బ్రహ్మానంద స్వరూపుడు, సచ్చిదానంద స్వరూపుడు. ఘర్మహంత్రే నమః, ఉక్కపోతను పోగొడతాడు. ఫ్యాన్ చాలు కదండి, ఆయన జపం ఎందుకు, ఏసీ చాలు కదా అంటే, ఘర్మం అంటే అసలు అర్థం ఏంటంటే సంసార తాపత్రయం అని అర్థం ఇక్కడ. ఆ ఉక్కపోత ఎప్పటికీ పోవట్లే, అవునా లేదా? ఏదో ఏసీలో కూర్చోపెట్టుకుని కొనుక్కొస్తుందే తప్ప ఈ సంసార తాపత్రయ ఘర్మం మాత్రం పోవట్లేదండి ఇక్కడ. ఆ ఘర్మం పోగొట్టుకోగలిగేవాడు ఆ చల్లని స్వామి. అంటే ఘర్మహంత్రే నమః. ఎక్కడైనా నువ్వు చూపించే ధర్మం కానీ భక్తి కానీ ఘనంగా ఉంటేనే ఆయన అనుగ్రహం కూడా వస్తుంది. అంటే ఘనప్రియాయ నమః, ఘృణావతే నమః, ఘృష్టిపాతకాయ నమః. ఘృష్టిపాతకుడు అంటే పాపములను ఘర్షణము చేయువాడిని అర్థం ఇక్కడ. ఎలాంటి పాతకాలైనా రాపిడి చేసి పడేస్తాడు ఇక్కడ. అది ఘృష్టిపాతకాయ నమః. ఘృణినే నమః అని దయతో చేస్తాడు, అది ఘృణినే నమః. ఇందాకే అఘోరాయ నమః ఒక నామం నేను చెప్పుకున్నాను, ఇప్పుడు ఇక్కడ ఘోరాయ నమః అని చెప్తున్నారు, ఘకారం వచ్చింది కనుక. ఘోరదైత్య ప్రహారకాయ నమః, ఘనార్థాయ నమః. గొప్ప ఘనమైన అర్థము ఆయన.